Bus tickets, train tickets, flight tickets ఏమైనా సరే ఒక ఫోన్ కాల్తో మీ ఫోన్కి వచ్చేస్తాయి. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే జంగారెడ్డిగూడెం భాస్కర్ ట్రావెల్స్ సంప్రదించండి లేదా 9848552173కి కాల్ చేయండి.
నమస్తే, స్మార్ట్ టీవీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. తూర్పు గోదావరి జిల్లా, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా మెట్ట ప్రాంతాలలో తిరుగుతూ ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న పెద్దపులి తాజాగా గోపాలపురం మండలం కరిచెర్లగూడెం గ్రామ సమీపంలో ఉన్న మాతంగం మెట్ట ఫారెస్ట్ వద్ద ప్రత్యక్షమైంది. శనివారం ఉదయం మాతంగం మెట్ట సమీపంలో ఉన్న ఓ ఇంటికి సమీపంలో ఉన్న కుక్కలను వేటాడేందుకు పెద్దపులి వచ్చినట్లు చెప్తున్నారు. అయితే ఆ సమయంలో కుక్కలు మురగడంతో ఆ ఇంటిలో అద్దెకు ఉంటున్న బీహార్కు చెందిన మహిళ బయటకు వచ్చి చూడగా పెద్దపులి కుక్కల వద్ద కనిపించిందని తెలిపారు. దీంతో ఆమె కేకలు వేస్తూ సమీపంలో ఉన్న ఇంటి యజమానికి సమాచారం అందించడంతో వారు అక్కడికి చేరుకొని పెద్ద పులిని ప్రత్యక్షంగా చూసినట్లు తెలిపారు. ఈ విషయాన్ని ఫారెస్ట్ అధికారులకు, పోలీసులకు తెలియజేయడంతో వారు హుటాహుటిన అక్కడికి చేరుకొని సమీపంలోనే అటవీ ప్రాంతంతో పాటు కరిచర్లగూడెం, నందిగూడెం, గరకపాడు తదితర గ్రామాల్లో పరిశీలిస్తున్నారు. అయితే అటవీ శాఖ అధికారులు అమర్చిన ట్రాప్ కెమెరాకు పెద్దపులి కనిపించినట్లు సమాచారం. అయితే ఇప్పటి వరకు పెద్దపులి మనుషులెవరికీ హాని తలపెట్టలేదు.
मैं लालती देव रूम में रहता है ना, खिड़की से देखता, ये शेर आता, डॉग चढ़ा के ऊपर ले जाता जंगल में। हम बिहार से है ना।
कितना साइज है आपका बोला?
क्या सर?
ले जाता ना।
डॉग।
कुत्ता चढ़ा के ऊपर ले जाता जंगल में, हम खिड़की के लग से देखता ना, और ऊपर चढ़ा के ले जाता।
साइज कितना है भैया?
बड़ा साइज है ना, बड़ा साइज है, बहुत बड़ा साइज, उसको मुंह बड़ा है ना।
గోపాలపురం మండలం మాది, కోమటిగూడ గ్రామం, మాదింగ మట్టిది.
చూడు భయ్యా.
ఇక్కడ రైస్ మిల్ పక్కన మా ఇల్లు ఉంది. వాళ్ళకి గది అద్దెకిచ్చామండి బీహార్ వాళ్ళకి. అలాగేమో telugu రాదు, హిందీయే. ఆవిడ ఇక్కడ కుక్క కూడా ఉంది. ఆ కుక్క మురుగుతుందని ఆ కిటికీ అంతా చూసిందండి. ఆవిడ చూసేటికి పులి అని చూసి బాబా బాబా పులి పులి అనేసి ఫోన్ చేస్తే మేము వెంటనే పక్కన ఉన్న వాళ్ళు గాబా వచ్చాం. వచ్చేటికి అది అక్కడే ఉండి కుక్క మురిగేది. మేము కేకలేసేటికి వెనక్కి తిరిగి ఆ కాల కొట్టెక్కి ఆ ధరింతే అలాగే వెళ్ళిపోయింది, లంకలోకి వెళ్ళిపోయింది. పైకి బాగా లావుగా ఉందండి, లావుగా ఉంది, భయంకరంగా ఉంది మొహం అది.
ఎంతలా ఉంది భయ్యా?
చాలా పెద్దది పులి మటుకి. చూసామండి. చూసి ఇప్పుడు మన పాస్టర్ డిపార్ట్మెంట్కి వెళ్ళి ఫోన్ చేసి వచ్చారు. చూస్తే అది అప్పటికే అది దగ్గరికి వెళ్ళిపోయింది నా సైడ్కి.
ఈ ప్రాంతంలో జాడలు ఏమైనా పడినాయా?
జాళ్ళ అది పుల్లలు కదండి, ఇంకా జాళ్ళ గట్ట ఏమి చూడలేదు, అన్నీ వెళ్ళలేదు, భయం వేసింది. అదండి.
సుమారు ఏ ప్రాంతంలో చూశారు మీరు సమయం?
9:30 అంత అవుతుందండి. 9 సమీపంలో ఉండే 9 అవుద్ది, 9:10 అని 20 కానీ అవుద్ది ఆ మధ్యలో.
ఓకే.
వివో ఎప్పుడు వచ్చినా ఒక అద్భుతం సృష్టిస్తామట. అందులో భాగంగానే 16 GB 512 RAM 1,00,000 రూపాయల లోపే, అంటే 90,000 రేంజ్ లో మీకు 16 GB 512 RAM ని మీకు అందుబాటులో తీసుకొచ్చింది. అందులో కాకుండా 12 GB 256 కూడా మీకు అవైలబిలిటీ ఉంది. కొత్త మోడల్ వివోలో మంచి కెమెరాతో వచ్చింది. కానీ ఈ మొబైల్ వచ్చేటప్పుడు 5000 mAh battery ఉంది. ఇది చాలా అద్భుతం. ఇందులో 120 వాట్ ఛార్జింగ్. రండి ఒకసారి మా దగ్గర ప్రీ బుకింగ్ చేసుకుని బుక్ చేసుకోండి, అడ్వాన్స్ బుక్ చేసుకోండి. ఓకే.